Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే ఆదిరిపోబోతుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక కావ్య కిచెన్లో కింద నేల మీద పరుపు వేసుకొని నిద్రపోతూ ఉండగా అపర్ణ వస్తుంది. అపర్ణ వచ్చి ఇక కావ్యని లేపి, ఇక్కడ పడుకున్నావేంటి, రాజు రూమ్లో పడుకోకుండా అయినా ఇక్కడ పడుకోవడం ఏంటి కావ్య, నా గుండె తరుక్కుపోతుంది. వాడిని పిలిచి వాడిని పిలిచి అసలు ఎందుకు కింద నువ్వు పడుకుంటున్నావో అడుగుతానని చెప్పి ఇక రాజుని గట్టిగా రాజ్ రాజ్ అని పిలవగానే కిందికి వస్తాడు. ఏంట్రా ఇదంతా ఏంటి, కావ్య కింద పడుకోవడం ఏంటి అనగానే, ఏంటి కళావతి కింద పడుకుందా, మరి ఇంట్లో వాళ్ళు ఎవరికి కూడా ఇంత కూడా ఇక ఆత్మవిశ్వాసమే లేదు అని చెప్పి అనుకుంటున్నావా ఏంటి, అయినా ఇక్కడ పడుకోవడం ఏంటి అని చెప్పి రాజు అంటూ ఉంటే, అంటే ఏంట్రా నువ్వు కళావతి ఇక్కడ పడుకున్నావేంటి ఇక్కడ పడుకున్నావేంటి అంటావు కానీ రూములోకి రా అని చెప్పి పిలవలేవా అని చెప్పి అపర్ణ అనగానే, మమ్మీ ఇది బాగుంది, రూములోకి రమ్మని పేరెంటానికి పిలవాలా ఏంటి, అయినా ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మళ్ళీ తనే ఇంటిలోకి వచ్చింది, తన ఇష్టం, తను ఎక్కడైనా ఉండొచ్చు, ఆ స్వతంత్ర హక్కు అందరికీ ఉంది, నేను పిలవాలనేముంది అని చెప్పి రాజ్ ఇక అనగానే ఇక కావ్య వెంటనే, అంటే మీరు ఏమంటున్నారు, నా ఇష్టానికి నేను ఉంటున్నాను వెళ్తున్నాను తప్ప మీకంటూ ఏమీ నా మీద బాధ్యత లేదనే కదా అని చెప్పి కావ్య అంటే, అలా అని నేను అనలేదు, నేను నార్మల్గానే చెప్తున్నాను, ఇక్కడ పడుకోవద్దు అని చెప్పి ఇక వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అపర్ణ, చూసావు కదా వాడి మనసు ఎలాంటిదో, వాడికి ఈగో ఈగోతో నిండిపోయింది వాడి మనసంతా, అందుకే కింద పడుకోవద్దు ఇక్కడ పడుకోవద్దు అక్కడ పడుకోవద్దు అంటున్నాడు తప్పించి రూమ్లోకి రమ్మని మాత్రం పిలవట్లేదు. నువ్వేమో వాడు పిలుస్తాడు కదా అని చెప్పి ఎదురు చూస్తున్నావు. ఇదేనా ఇదేనా కావ్య, తాతయ్య గారు ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడ నిన్ను, నువ్వు రాజ్ కలిసిపోయి అన్యోన్యంగా ఉండాలనే కదా అనగానే, అర్థమైంది అత్తయ్య, ఇప్పుడు నేను పైకి వెళ్ళి నిద్రపోతాను సరేనా అని చెప్పి ఇక కావ్య కూడా రాజ్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక వెళ్ళగానే రాజ్ ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటే కాస్త తప్పుకోండి అని చెప్పి బయట లోపలికి వస్తుంది. ఇక రాజ్ అయితే కింద నుంచి మీ దాకా కావ్య వంక చూస్తూ ఉంటాడు. కావ్య ఏమైంది, ఎందుకు అలా చూస్తున్నారు నన్ను అనగానే, హా ఏమీ లేదు అని చెప్పి నార్మల్గా మారిపోతాడు. ఇంతలో ఇక ఇందిరాదేవి ఇక గుర్తుకొస్తుంది రాజ్కి, నానమ్మ అసలు ఏం చేస్తుంది ఈ టైంలో, నానమ్మ ఎప్పుడు తాతయ్య ఇద్దరు కూడా చాలా చక్కగా కబుర్లు ఆడుకుంటూ పెద్ద వయసు అయినా కూడా చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళు, అలాంటిది నానమ్మ ఒక్కరే ఒంటరి అయిపోయారు అని చెప్పి రాజ్ అయితే కిందికి వెళ్తాడు. ఇక వెళ్ళగానే ఇందిరాదేవి అప్పటికే చాలా బాధపడుతూ ఇక ఒక దగ్గర తాతయ్య ఫోటోను చూస్తూ ఇక కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అది గమనించిన రాజ్ నానమ్మ అని చెప్పి దగ్గరకు వెళ్తాడు. ఒక్కసారిగా రాజ్ మోహన్ చూసి, ఏంట్రా ఈ టైంలో కిందకు వచ్చావేంటి అనగానే, ఏంటో నానమ్మ నిన్ను చూడాలనిపించి కిందకు వచ్చాను. ఎందుకు నానమ్మ బాధపడుతున్నావు? ఖచ్చితంగా తాతయ్యకి ఏమీ కాదు, తాతయ్య నార్మల్ పొజిషన్కి రా వస్తారు, ఖచ్చితంగా నీతో మాట్లాడతారు నానమ్మ అని చెప్పి ఇక ధైర్యం చెప్తూ ఉండగా ఇంతలో అపర్ణ వస్తుంది. అత్తయ్య గారు ట్యాబ్లెట్లు వేసుకున్నారా అనగానే వేసుకున్నాను అనగానే, ఏది చూపించండి ట్యాబ్లెట్ల బాక్స్ ఎక్కడుంది అని చెప్పి అపర్ణ వెతుకుతూ ఇక చూసేసరికి, అయ్యో అపర్ణ వేసుకున్నాను, భోజనం చేసుకున్నాను, ట్యాబ్లెట్ వేసుకున్నాను. మీ మన నా మనవరాలు ఎవరు ఏం పట్టించుకోపోయినా నా మనవరాలు మాత్రం నన్ను పట్టించుకుంటుంది కదా అనగానే రాజ్ అలాగే చూస్తూ ఉంటాడు. ఒరే మనవడా, నీకు ఈ నానమ్మ రాత్రి వేళ ఏం చేస్తుందా అని చెప్పి ఇక్కడికి వచ్చావు, కానీ నా మనవరాలు నా పొట్ట గురించి ఆలోచించి నా మందులు అవన్నీ కూడా నాకు వేసి ధైర్యం చెప్పి మరీ వెళ్ళిందిరా. కావ్య లాంటి భార్య దొరకడం నిజంగా నీ అదృష్టం. కావ్య లాంటి అమ్మాయి ఈ ఇంటికి కోడలు అవటం ఈ ఇల్లే చేసుకున్న పుణ్యం. కానీ అది ఎవరికీ అర్థం కావట్లేదు. ముఖ్యంగా నీకు నీ మనస్సాక్షికి చెప్పుకో ఒక్కసారైనా. కావ్య ఈ ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉండేది, కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాక ఎలా ఉన్నది ఒక్కసారి ఆలోచించుకోరా. ఈ విషయంలో నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇక తాతయ్య ఈ రకంగా అవడానికి ముందు వారం రోజుల ముందు నేను అలాగే ఆయన ఇద్దరం కూర్చొని కావ్య గురించి చాలా ఆలోచించాము. బావా కావ్య గురించి ఎక్కువ ఆలోచించద్దు బావా అనగానే, లేదు కావ్య గురించి ఎందుకు ఆలోచించకూడదు, కావ్య ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి కావ్య కష్టాల పాలే పడింది, ఇప్పుడు కూడా కష్టమే పడుతుంది. ఆ అమ్మాయి ఈ ఇంటికి రావాలి, నా మనవరాలు నా మనవడు ఇద్దరు కూడా చక్కగా సక్రమంగా కాపురం చేసుకొని పిల్లల్ని కనాలి, అంతే చిట్టి, నాకు అంతకు మించి ఆశలేమీ లేవు. కళ్యాణ్ అలాగే రాజ్ ఇద్దరు కూడా పిల్ల పాపలతో ఉంటే చూడాలని ఉంది అని చెప్పి ఇక అన్నారా. ఆ ఆశని ఇక అడియాసలు చేసినట్టుగానే చివరాఖరికి మీ తాతయ్య హాస్పిటల్లో కోమాలో ఉన్నారు అని చెప్పి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటలకి అపర్ణ, అత్తయ్య గారు తా మామయ్య గారు ఖచ్చితంగా మనవల్ని ముదు మనవల్ని ఎత్తుకుంది ఎక్కడికి వెళ్ళరు, మీరేమీ కూడా బాధపడద్దు, ఖచ్చితంగా డాక్టర్ గారు చెప్పారు కదా, ఏదో ఒక రోజు ఏ గంటకో ఓ అరగంటకో లేదంటే ఎప్పుడుకో చెప్పలేరు, కానీ ఖచ్చితంగా కోమా నుంచి బయటకు వస్తారని చెప్పారు కదా అత్తయ్య. మీరు ధైర్యంగా ఉంటేనే రేపటి రోజు మామయ్య గారు వచ్చిన తర్వాత మీరు అలాగే మామయ్య గారు ఇన్నాళ్ళలాగా మాట్లాడుకోవడానికి ఓపిక ఉంటుంది, మీరు ఓపిక తెచ్చుకోవాలి అత్తయ్య అని చెప్పి ఇక అపర్ణ అయితే ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజ్కి కావ్య గురించి ఇందిరాదేవి చెప్పిన మాటలకి కావ్య భోజనం పెట్టి ట్యాబ్లెట్లు వేసి ధైర్యం చెప్పింది అని చెప్పి ఇక ఆ మాటలన్నీ కూడా విని రాజ్ ఇక నానమ్మ సరే నానమ్మ అని చెప్పి వెళ్ళబోతుంటే, ఒరే రాజ్, నేను ఈ టైంలో నీకు ఈ రకంగా చెప్పడం నాకే ఏదోలా ఉంది, కానీ చెప్పక తప్పట్లేదు. ఒరే నా మీద కానీ మీ తాతయ్య మా తాతయ్య గారి మీద కానీ నీకు నిజంగా ప్రేమ ఉంటే కావ్య విషయంలో నువ్వు వెనక్కి వేయమాకు అడుగు. కావ్య చేతులు పట్టుకొని కలకాలం ముందుకు వెళ్తూనే ఉండాలి, అదే తాతయ్య కోరిక నా కోరిక అని చెప్పి ఇక చెప్పడంతో రాజ్ ఒక్కసారిగా మనసులో కావ్య గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. తాతయ్య నిజంగా నా మూలంగానే నా మూలంగానే కోమాకు వెళ్ళిపోయారు. ఆయనకి చాలా బాధ కలిగించాను. ఆయన మనసులో ఎంత బాధపడ్డారో ఏమో. అందుకే అంత మదన పడినా కూడా నానమ్మ ఈ టైంలో కూడా నా గురించి ఈ రకంగా చెప్పారు. నేను చాలా పూలిష్గా ప్రవర్తించాను అని చెప్పి రాజ్ అయితే మనసులో తిట్టుకుంటూ రూమ్లోకి వస్తాడు. కావ్య అప్పటికే ఇక నిద్రపోతూ ఉంటుంది. కావ్యం చూసి మన మొహం కలిసి చూసి, కళావతి విషయంలో నిజంగా నేను చాలా చండాలంగా ప్రవర్తించాను. నిజానికి నాకేమైంది? కళావతిని ఎందుకు ఇంట్లో నుంచి పంపించేశాను? అసలు ఇంటికి రమ్మని కూడా అనకుండా ఒక్కడే ఉండిపోవాలనుకున్నాను. ఇదంతా నాకే అనిపిస్తుంది. ఇదంతా దేని మూలంగా జరిగిందో పక్కన పెడితే తాతయ్య నార్మల్ స్థితికి రావాలంటే ఖచ్చితంగా నేను కళావతి కలిసిపోయి తాతయ్యకి ఇక బిడ్డల్ని కనివ్వాలి, తాతయ్య ఎత్తుకొని ఆడించాలి, అంతే, అంతకు మించి ఏమీ కోరుకోలేదు అని చెప్పి ఇక రేపు పొద్దున్నే కావ్య లెగవగానే ఇక కళావతికి సారీ చెప్పి ఎప్పట్లాగే కళావతితో మంచిగా ఉంటాను అని చెప్పి రాజ్ అయితే మనసు మార్చుకుంటాడు. ఇక మొత్తానికి నెక్స్ట్ డే అవుతుంది. ఇక రా నెక్స్ట్ డే మార్నింగ్ మార్నింగే ఇందిరాదేవి ఇక బెడ్రూమ్లోనే ఉండగానే ఇక కావ్య ఇందిరాదేవికి అన్ని విధాలా ఇక టిఫిన్స్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇన్ లోపలికి తెచ్చే పెడుతుంది. ఎందుకంటే నలుగురిలోకి వచ్చేసరికి ఆ రుద్రాని ధాన్యలక్ష్మి ఇద్దరు కూడా మనుషుల్లాగా ప్రవర్తించట్లేదు కాబట్టి ఇందిరాదేవి మనసు పాడు చేసి భోజనం లేకుండా చేస్తున్నారని తెలుసుకున్న కావ్య ఇందిరాదేవిని మాత్రం గాజు బొమ్మలాగా లోపలే ఉండండి నానమ్మ, మీరు బయటకు రావద్దు, మీకు అన్నీ కూడా నేను తెచ్చి పెడతాను, మీరు తిని రెస్ట్ తీసుకోవాలి, మనం హాస్పిటల్కి వెళ్ళాల్సే టైం కూడా అయ్యింది అని చెప్పి ఇందిరాదేవితో కబుర్లు చెప్తూ తాతయ్య లేని తాతయ్య హాస్పిటల్లో ఉన్న విషయంలో అన్ని విషయాలు కూడా మంచిగా గుర్తు చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటుంది కావ్య.
ఇక ఇటువైపు ఇక రుద్రాణి అయితే మెల్లగా పిల్లిలాగా ధాన్యలక్ష్మి ఏం చేస్తుందబ్బా అని చెప్పి ధాన్యలక్ష్మి దగ్గరకు వస్తుంది. ధాన్యలక్ష్మి అప్పటికే ఇక ప్రకాశం అయితే ఆస్తి విషయంలో పేపర్లన్నీ కూడా చించి పడేసి, ఇక నువ్వు అనుకున్నంత మాత్రాన ఆస్తి ముక్కలు చేయడం కుదరదు, నువ్వు రోజు రోజుకి చాలా ఘోరంగా ప్రవర్తిస్తున్నావు, నీలో మానవత్వం లేదు అని చెప్పి తిట్టి వెళ్ళటం వల్ల ఇక ధాన్యలక్ష్మి అయితే అలానే ఉండిపోతుంది. వెంటనే రుద్రాణి, ఇదేంటిది ఇదేంటి వదిన ఇదేంటి ధాన్యలక్ష్మి పేపర్లన్నీ చిరిగిపోయి ఉన్నాయేంటి అనగానే విషయం చెప్తుంది. అయ్యో వదిన, నిజానికి నువ్వు చాలా అమాయకురాలివి, అందుకే అన్నయ్య నిన్ను ఆడిస్తున్నాడు. అసలు నిజానికి అన్నయ్య కూడా తెలివి తక్కువ వాడే, అందుకే కదా పెద్దన్నయ్య దగ్గర ఇంకా పక్కనే ఉంటూ ఇంతవరకు పేరు ప్రఖ్యాతులే తెచ్చుకోలేదు. చిన్నన్నయ్య కష్టమే లేదా కంపెనీలో ఎంతసేపు పెద్దన్నయ్యని అందరూ మెచ్చుకుంటారు, చిన్నన్నయ్యని మతిమరుపు ఉందని చెప్పి పక్కకు పెట్టేశారు. అలాగే నిన్ను కూడా ఈరోజు వాళ్ళతో కలిసి ఉంటేనే నా జీవితం అన్నట్టుగా ఉంది చిన్నన్నయ్యకి, అందుకే ఆస్తి విషయంలో అసలు వాట అడగట్లేదు అనగానే, మీ అన్నయ్య అడగకపోతే నాకు నోరు లేదా, నేను అడగలేనా? ఆయన పేపర్లే చింపాడు, నా మాటలు కాదు కదా. ఖచ్చితంగా ఈరోజు పెద్ద గొడవ పెట్టి నా ఆస్తిని నాకు ఇచ్చే వరకు నేను ఊరుకోను అనగానే, ఆ మాట మీదే ఉండు, నాన్నగారికి ఒంట్లో బాగుంది, ఈ కొంచెం కూడా నాన్నగారికి ప్రాణాపాయం లేదని డాక్టర్లు చెప్పారని రాజు చెప్పాడు కదా, కాబట్టి నువ్వు ఏమీ తగ్గద్దు, నీకు సపోర్ట్గా నేనుంటాను దాని లక్ష్మి అని చెప్పి రుద్రాని విచ్చలవిడిగా రెచ్చగొట్టేస్తుంది ఇక దాని లక్ష్మిని. ఇక హాల్లో అందరూ ఉండగా ఇక అందరూ కూడా అక్కడ ఉండడం చూసిన దానిలక్ష్మి ఇక అడుగుతూ ఉంటుంది లాయర్ గారిని ఇక తీసుకురావాలని, లేదంటే ఆస్తి ముక్కలు చేయాలని, ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇంట్లో ఉండనని ఇక తెగేసి చెప్తుంది దానిలక్ష్మి. దానిలక్ష్మి మాటలకి ఇక అప్పటికే విసిగిపోయినా ఇక సుభాష్ అయితే, ఏంటి అసలు ఇది ఇల్లులా అనిపించట్లేదు, ఇంట్లో మీరందరూ మనుషుల్లా అనిపించట్లేదు, ఈ టైంలో ఆస్తి పంపకాలేంటి దానిలక్ష్మి అనగానే, చూడండి బావగారు, మీరు నా నోరుని నొక్కేస్తే ప్రయత్నం చేస్తే మాత్రం నేను ఊరుకోను. నా విషయంలో మీరందరూ కూడా చాలా చీపుగా పక్కన పెట్టేశారు, నా ప్రాణానికి ఒక అర్థమే లేదు, నేను చస్తానని మీ అందరి ముందు ఊరి వేసుకుంటున్నా కూడా నా మాట మీకు లెక్కలేదు. నా కొడుకు విషయంలో మీరందరూ కూడా అన్యాయమే చేస్తున్నారు. నా కొడుక్కి ఆస్తి కావాలి, నా కొడుకు భవిష్యత్తు బాగుండాలి, నా కొడుకు అందరం మీద కూర్చోవాలి, వాడికంటూ సపరేట్ ఆస్తి హక్కులని కల్పించమని నేను పోరాడుతుంటే నా పోరాటం మీకు అవసరం లేదు. ఈ ఇంట్లో మీరే పెత్తనం చలాయించాలి, మీరే అనుభవించాలి, నా కొడుకు మాత్రం రోడ్డు మీద ఆటో నడపాలి, ఇదెక్కడ న్యాయం? ఈ విషయంలో నేను అస్సలకి ఊరుకోను, ఆస్తి పంపకాలు జరగాల్సిందే, మా వాటా మాకు ఇవ్వాల్సిందే అని చెప్పి ధాన్యలక్ష్మి గట్టిగా అడుగుతుంది సుభాష్ని.
రాజ్ ఒకవైపు, కావ్య ఒకవైపు, అపర్ణ అందరూ కూడా ధాన్యలక్ష్మి మాటలకి నివ్వెరపోతారు. ఇక సుభాష్ అయితే బాగా ఆలోచించి, చూడమ్మా ధాన్యలక్ష్మి, నువ్వు ఎవరి మాటలో విని అనవసరంగా ఈ టైంలో ఆస్తి పంపకాలని పంచమంటున్నావు, అది కరెక్ట్ కాదు అనగానే ఇక రుద్రాని, అదేంటన్నయ్యా ఎవరి మాటలో ఎందుకంటుంది, తన మనసులో వచ్చినవే. ఎవరైనా తన కొడుకు గురించి కన్న తల్లి పడే ఆవేదనే ధాన్యలక్ష్మి వదిన పడుతుంది, ఇందులో తప్పే ఉంది. నేను కూడా చాలా రోజుల నుంచి ఆవేదపడుతున్నాను. నన్ను కూడా నాన్నగారు పెంచారు, పెద్ద చేశారు, నాకంటూ ఆస్తి కూడా ఇస్తానన్నారు. కానీ రాజే ఉమ్మడి ఆస్తి, అందరం బ్రతుకుతాము, అందరం కలిసి ఉంటామని కబుర్లు చెప్పాడు. కానీ ఈరోజు నన్ను నా కొడుకుని ఎవరు పట్టించుకుంటున్నారు? కాబట్టి ఆస్తి పంపకాలు జరగాల్సిందే, నాకు అన్యాయం జరుగుతుందేమోనని నాకు అనుమానంగా ఉంది. కాబట్టి నా నాకు కూడా ఆస్తి రాసి ఇవ్వాల్సిందే అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా అడుగుతు రుద్రాని కూడా అడుగుతుంది. ఇక వెంటనే సుభాష్ అయితే, ఇక మీతో కలిసి ఉండడం నా వల్ల కాదు. ఈ టైంలో మా నాన్నగారు హాస్పిటల్లో ఉన్నప్పుడు, చావు బతుకుల్లో ఉన్నప్పుడు మా అమ్మని మమ్మల్ని ఓదార్చాల్సింది పోయి ఆస్తులు నిమ్మని అడుగుతున్నారంటే మీరు ఎంతగా ఆలోచిస్తున్నారో, మీ మనసులో ఎంత ప్రేమ ఉందో అర్థమైపోయింది. ఇక మీలాంటి వాళ్ళతో కలిసి ఉండలేను. నేను రేపే లాయర్ని పంపించి ఎవరి ఆస్తి ఎవరికి ఇవ్వాలో అన్నది లెక్కలు కట్టించేస్తాను అని చెప్పి సుభాష్ అయితే నిర్ణయం తీసుకుంటాడు. డాడీ ఒకసారి ఆలోచించండి అనగానే, నా వల్ల కాదురా, ఇక నా వల్ల కాదు. మనమేదో ఆస్తిని మనమే అనుభవిస్తున్నట్టు, వాళ్ళ ఆస్తిని మనం దోచేస్తున్నట్టు మాకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. కాబట్టి వాళ్ళ ఆస్తి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేసుకుంటారు, నాకు అనవసరం. ఇక నేను రేపు లాయర్తో మాట్లాడడమే ఉంది అని చెప్పి సుభాష్ అయితే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక రాజు అయితే, పిన్ని ఒకసారి ఆలోచించండి పిన్ని, ఇప్పుడు ఆస్తి ఆస్తి పంపకాలు ఎందుకు పిన్ని, అందరం కలిసే కదా ఉంటున్నాము. కళ్యాణ్ కూడా ఇంట్లో ఉండటానికి నేను ఒప్పిస్తాను అనగానే, వద్దు, కళ్యాణ్ ఇంట్లో ఉన్నా ఉండకపోయినా వాడికంటూ ఆస్తి కావాలి. ఆస్తి కావాలంటే ఖచ్చితంగా నాకు రేపు లాయర్ గారు వచ్చి మా ఆస్తి మాకు ఇవ్వాలి. అనవసరంగా అంతకు ముందు కూడా మావయ్య గారు వీలునామా రాస్తే నువ్వు చెడగొట్టావు, ఇప్పుడు కూడా ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నావేమో. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆస్తి ఆస్తిని ముక్కలు చేయకపోతే ఇక్కడ నేను ఇంట్లో ఉండనే ఉండను అని చెప్పి ఇక రాజు మాట వినకుండా లోపలికి వెళ్ళిపోతుంది. రుద్రాని కూడా, అవునరా, ఆస్తి పంపకాలు పనిచేస్తే ఎవరి వాటా వాళ్ళు సంతోషంగా ఉంటారు, లేనిపోని తలకాయ నొప్పి. కలుసున్నంత మాత్రాన అందరూ ఒకటిగా ఉండాలని ఎవరు కోరుకోరు. ఎవరి ఆలోచనలు వేరు, ఎవరి బాధ్యతలు వేరు. ఇదంతా కూడా పోలిష్. నాన్నగారు పూర్వకాలం మనిషి కాబట్టి ఆ రకంగా ఆలోచించారు, అందులో తప్పేమీ లేదు. కానీ ఈ జనరేషన్లో ఉన్న నువ్వేంట్రా ఇంకా అందరం కలిసి ఉండాలంటావు? తలకొక ఆలోచన, తలకొక పద్ధతులు, ఎవరి కాలు ఇండివిజువల్గా బ్రతుకుతున్న రోజులు ఇవి. కాబట్టి ఈ విషయంలో నాకు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఆపాలని ట్రై చేయొద్దురా అని చెప్పి రుద్రాని వెళ్ళిపోతుంది.
ఇక అక్కడ అపర్ణ కావ్య ఇద్దరు కూడా ఇక నుంచుని ఉండగానే, మమ్మీ ఏంటి మమ్మీ ఇదంతా చూస్తుంటే నిజంగా ఆస్తి ముక్కలైపోయేలా ఉంది, తాతయ్య తాతయ్య కోరిక అందరూ కలిసి ఉండాలని అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, ఏమండి అని చెప్పి కావ్య పిలుస్తుంది. ఒక్కసారిగా ఏంటి అని చెప్పి అనగానే, మీరేమీ కంగారు పడద్దు, ఖచ్చితంగా తాతయ్య తాతయ్య అనుకున్న కోరికే నెరవేరుతుంది, ఈ ఇంట్లో అందరూ కలిసే ఉంటారు అని చెప్పి అనగానే, ఏంటి ఇదంతా చూసినా కూడా ఇంకా ఆలోచిస్తున్నావా, ఇదేమీ జరగని పని, రేపు లాయర్ గారు రావటం ఆస్తిని ముక్కలు చేయటం ఖాయం అని చెప్పి రాజు అంటూ ఉంటే, అదేమీ జరగదు, జరగడానికి వీల్లేదు, మీరు ఒకసారి నా మాట విని ఒకసారి బయటకు వస్తే విషయం చెప్తాను అని చెప్పి కావ్య రాజ్కి పక్కకు తీసుకెళ్తుంది. ఇక రాజ్ విషయం చెప్పు ఏంటి అని చెప్పి అనగానే, నేను తాతయ్య విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను. తాతయ్య వీలునామా రాసినప్పుడు మీరు చించి పడేశారు, కానీ ఇప్పుడు తాతయ్య మరొక వీలునామా రాసినట్టు లాయర్ గారితో మనమే చెప్పించి రాయించాలి. ఆ విషయంలో కొంచెం ఫేవర్ చేయమని లాయర్ గారిని అడగాలి అంతే. రేపటి నుంచి ఇక దానలక్ష్మి గారు ఆస్తి గురించి అడగనే అడగరు, ఇంట్లో ఖచ్చితంగా అందరూ కలిసిమెలిసి ఉంటారు అని చెప్పి కావ్య చెప్పడంతో, ఏంటది అనగానే, ఇదిగోండి ఈ విధంగా చేస్తే ఖచ్చితంగా అందరూ కలిసే ఉంటారు అని చెప్పి కావ్య రాజ్తో చెప్పడం, రాజ్కి బాగా నచ్చే ఐడియా ఇక లాయర్ గారికి చెప్పడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఎప్పుడెప్పుడు లాయర్ వస్తాడా, ఎప్పుడెప్పుడు ఆస్తి పేపర్లని ఎవరి పేపర్లు వాళ్ళ చేతిలో పెట్టేస్తే హ్యాపీగా ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇండివిజువల్గా బరుగు బ్రతుకుదామని ఎంజాయ్ చేయాలని ఇక రాహుల్ రుద్రాణి అయితే ఆరాట పడిపోతూ ఉంటారు. లాయర్ గారు రావడం జరుగుతుంది. ఇక వెంటనే లాయర్ గారిని, సుభాష్ కూర్చోండి, మీకు చెప్పే విషయంలో ఇక మీరు ఆస్తి పంపకాలను చేసి ఎవరి ఆస్తి వాళ్ళకి ఇక రాసేయండి, ఉమ్మడిగా ఉన్న ఆస్తిని విడివిడిగా ముక్కలు చేయండి అని చెప్పి సుభాష్ చాలా బాధగా చెప్తూ ఉంటాడు. అదేంటి సార్, ఉమ్మడిగా ఉన్న ఆస్తిని ముక్కలు చేయడం ఏంటి, ఇదంతా కూడా ఇక తాతయ్య గారు లేక ఇక సీతారామయ్య గారు చేతుల మీదుగా జరిగితే అదొక అర్థం, ఆయన హాస్పిటల్లో ఉన్నారు, అలాంటిది మీరు అనగానే, అదంతా నీకు అనవసరం అయ్యా, నువ్వు మాకు జీతాలు ఇస్తున్నావా లేదా నేను మీకు జీతాలు ఇస్తున్నావా, నువ్వు మా పర్సనల్ లాయర్వి, లాయర్ లాగే ఉండు, హాస్పిటల్లో ఉంటే నాన్నగారు ఉన్నారు, నువ్వు కాదు కదా, ఆస్తుల్ని బాగా చెయ్యి అని చెప్పి అంటుంది ఇక రుద్రాణి. రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు, లాయర్ గారితో మాట్లాడే పద్ధతిదా, నోరు మూసుకొని నుంచో. లాయర్ గారు మీరు చెప్పండి, మావయ్య గారి గురించి మీకు తెలియంది కాదు, ఆయన కోమాలోకి వెళ్ళిపోయారు, ఆయన ఎప్పుడు కోమాలోంచి బయటపడతారో తెలీదు, అందుకే ఆస్తుల్ని విడివిడిగా భాగాలు పంచమని కోరుతున్నాము అని చెప్పి అంటుంది ఇక అపర్ణ.
అయ్యో, నిజానికి మీకు విషయం తెలియదు కదూ, కరెక్ట్గా తాతయ్య గారు నెల రోజుల కింద నన్ను ఫోన్ చేసి వీలునామా రాయించారు. అది ఇక తాతయ్య గారు సడన్గా ఈ నిర్ణయం తీసుకుంటున్నారేంటి అని అడిగితే, మీకు ఇక ఈ విషయం చెప్తా చెప్పామని అందరికీ విషయం తెలుసని నాతో చెప్పారు. ఈ వీలునామా అసలు ఏమని రాయించారో మీకు నిజానికి తెలియదేమో, ఇప్పుడు నేనే చదివి వినిపిస్తాను వినండి అని చెప్పి లాయర్ గారు వీలునామాని చదువుతారు. ఇక రుద్రాణి ధాన్యలక్ష్మి ఇద్దరు చెవులు రెక్కరించి మరీ ఎవరెవరికి ఎంతెంత ఆస్తో రాసే ఉంటారు. నాన్న నాకు అన్యాయం చేయడు, నాన్నకి నేనంటే అమిత అమితమైన ప్రేమ అని చెప్పి రుద్రాణి ఇక స్టార్ట్ చేస్తుంది. స్వప్న వెంటనే, నోరు మూస్తావా అత్త, నీ మీద ప్రేమ ఉందో లేదంటే ఇంకేముందో, ముందు వీలునామా తాతయ్య ఏం రాశారో చదవు నువ్వు, ఆ తర్వాత నీ చచ్చు తెలివితేటల్ని ఉపయోగించవు గాని ఇప్పుడు నాన్నగారు నీ మీద ప్రేమ కురిపించారు అన్న మాట అవసరమా? నువ్వే కావాలని సృష్టించి ఎవరన్నా ఏదన్నా అంటారేమోనని ముందే వకాల్తగా ఒక మాట పాడేస్తున్నామని అర్థమైందత్తా అనగానే స్వప్న అని చెప్పి అనగానే అందుకే సైలెంట్గా ఉండండి అని చెప్పి అంటుంది స్వప్న. ఇక ధాన్యలక్ష్మి అయితే లాయర్ గారు మీరు చదవండి అని చెప్పి అనగానే, అమ్మ ఈ ఇంటి కుటుంబంలో తాతయ్య గారి ఆలోచన అదే సీతారామయ్య గారి ఆలోచన ఈ ఉమ్మడి కుటుంబాన్ని భాగాలు చేసే చేయడానికి ఇక ఆయన ముదు మనవళ్ళని ఎత్తుకుంటే తప్ప ఆయన భాగాల్ని ఆస్తిని భాగాలు చేయనని స్పష్టంగా రాశారు. రాజ్కి పిల్లలు పుట్టాలి, కళ్యాణికి కూడా పిల్లలు పుట్టాలి. ఆ రకంగా ఇద్దరు నా మనవళ్ళు మళ్ళా మనవరాలు మనవణ్ణు ఎత్తుకునే వరకు ఆస్తిని నేను ఎవ్వరికీ భాగాలు పంచను. అందరూ అప్పటి వరకు నాతోనే కలిసి ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలు కలిగిన తర్వాత ఆస్తిని నేను భాగాలు పంచి నా మనవళ్ళని మనవరాలకి నేను సమానంగా ఆస్తి పంచుతానని ఇందులో క్లియర్ అండ్ కట్గా ఇక వీలునామాలో రాసింది. ఈ వీలునామా మీ ఎవరికీ తెలియదు కాబట్టి ఇదిగోండి ఈ వీలునామా అని చెప్పి చేతికి ఇస్తాడు లాయర్ అయితే. అదేంటి ఇదేంటి కొత్త రూలు ఎక్కడా లేదు, ఈ రకంగా రాయడం ఏంటి అని చెప్పి రుద్రాని అనగానే, అమ్మా ఈ వీలునామా ఇలాగే రాసుంది, కావాలంటే అనుమానం వస్తే చూసుకోండి. తాతయ్య గారికి ఈ రకంగా థాట్ రావడం ఏంటో నాకు అర్థం కాలేదు, కానీ ఆయన మనసులో ఉన్న బాధని క్లియర్ అండ్ కట్గా ఇందులో కనబడింది. ఆయన ఎప్పుడూ కూడా ఉమ్మడిగానే ఆలోచిస్తారు. అలాగే వాళ్ళ మనవళ్ళ గురించి కూడా ఆలోచించారు, వాళ్ళిద్దరి భవిష్యత్తు గురించి కూడా ఆలోచించారు. అందుకే కదా పిల్లలు పుట్టే వరకు ఆస్తిని చీల్చకూడదని చెప్పింది అని చెప్పి ఇక లాయర్ గారైతే, సార్ నేను వస్తాను, తాతయ్య గారిని ఇక ఇందిరా సీతారామయ్య గారిని ఆరోగ్యరీత్యా ఆయన బయటకు వచ్చిన తర్వాత కోమాలోంచి ఈ వీలునామాని మీకు నచ్చిన విధంగా మీరు చేంజ్ చేసుకొని అప్పుడు భాగాలని పంచుకోండి, అప్పటి వరకు అయితే ఇక ఇలాగే కంటిన్యూ అవ్వాల్సిందే అని చెప్పి ఇక సీతారామయ్య మాటలు చెప్పినట్టుగా వీలునామా కావ్య రాపించడం వల్ల ఇక ఇంట్లో ఎవరూ మాట్లాడలేని పరిస్థితి. ఇక ధాన్యలక్ష్మి వెంటనే, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఈ ఇంట్లో నా కొడుక్కి అన్యాయం జరుగుతుందనగానే వెంటనే కళ్యాణ్ వచ్చి, చాలా ఆపమ్మా, ఏం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? తాతయ్య నా గురించి రాజ్ అన్నయ్య గురించి మంచిగా ఆలోచించే పిల్లలు పుట్టిన తర్వాత ఆస్తిని ఇక మాకు రాసిస్తామని చెప్పారు. అయినా కూడా ఇంత కూడా జ్ఞానం లేకుండా ఇంట్లో వాళ్ళ మీద పడుతున్నావేంటి? లాయర్ గారు వచ్చి ఏం చెప్పారో మర్చిపోయావా? అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదమ్మా, నా భవిష్యత్తు ముఖ్యం, నా భవిష్యత్తు ముఖ్యం, నాకు ఆస్తి కావాలని చెప్పి పోరాడుతున్నావే, అసలు ముందుగా ఇష్టపడి తీసుకోవడానికి నేను రెడీగా ఉండాలి కదా. నా మనస్ఫూర్తిగా ఈ ఇంట్లో నేను ఉండి నా భార్యని ఇంటి కోడలుగా ఒప్పుకున్నాకే కదా నేను ఈ ఇంటికి వచ్చి ఈ ఆస్తిని అనుభవిస్తానని చెప్పింది. కానీ నువ్వేంటి నాకు విడిగా ఆస్తి చేతిలో పెడితే ఆస్తితో నేను ఎదుగుతాను అనుకుంటున్నావేమో. నువ్వు పెట్టే ఆస్తి పక్కన పడేసి నువ్వు గనక టార్చర్ పెట్టి ఆస్తి రాపించుకున్న ఆ ఆస్తిని తీసుకెళ్ళి నాకు నచ్చిన వాళ్ళకి రాసిస్తాను తప్పించి నేను అనుభవించను, అది గుర్తుపెట్టుకొని మసులుకో అని చెప్పి కళ్యాణ్ అంటాడు. ఆ మాటలకి ఒరేయ్ ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అనగానే వెంటనే ఇక ఒక్క నిమిషం ఉండదినా, అన్నయ్య పెద్దన్నయ్య తా మా నాన్నగారు రాసిన వీలునామాలో చిన్న చేంజ్, ఇక కళ్యాణ్ అయితే పిల్లల్ని కనలేదు, రాజ్ కూడా పిల్లల్ని కనలేదు, కానీ రాహుల్ ఆల్రెడీ తండ్రి కాబోతున్నాడు కాబట్టి ఆస్తి మాకు వచ్చే ఆలోచన ఉన్నట్టుంది కదా, కనీసం మా ఆస్తి అయినా మాకు రాసిస్తే అనగానే ఇక వెంటనే దానిలక్ష్మి, ఏంటి నీ ఆస్తి నీకు రాసిచ్చేది, అసలు నీకు ఆస్తే లేదు రుద్రాని, ఏదో ఏదో మా ఇద్దరి ధర్మానికి నీకు ఏదో కొంత ఆస్తి రాసిస్తాను తప్పించి మేమే విడిపోకుండా మా ఆస్తే ఉమ్మడిగా ఉంటే నువ్వు ఆస్తి కొట్టుకుపోదామని చూస్తున్నావా? ఎట్టి పరిస్థితుల్లో ఆస్తిని పంపకాలనే ప్రసక్తే లేదు అని చెప్పి దానిలక్ష్మి నిర్ణయాన్ని మార్చేసుకుంటుంది. ఒక్కసారిగా రుద్రాని ఆశ్చర్యపోతుంది. అది కాదు దానిలక్ష్మి అనగానే, ఏం కాదు చెప్పారు కదా ఒకసారి ఆంటీ ఈ ఆస్తిని పంచే ఆలోచన లేదని, ఎందుకంటే కళ్యాణ్ని ఆస్తి గురించి మాట్లాడితే అప్పు గుర్తుకొస్తుంది, అప్పుతో కలిసి ఉండటం పాపం దానిలక్ష్మి ఆంటీకి ఇష్టం లేదు, అలాంటప్పుడు ఆస్తి గురించి ఏం మాట్లాడతారు? కాబట్టి ఇప్పుడు ఉన్నది రెండే దారులత్తా, ఒకటి దానిలక్ష్మి ఆంటీ అప్పుని కోడలుగా ఒప్పుకొని ఇక తన కొడుకుతో కాపురం చేయించి ఇంట్లో పెట్టుకోవడం, లేదు అంటే సైలెంట్గా ఊరుకోవటం. ఏమంటారు అనగానే ఇక అక్కడి నుంచి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఇక రుద్రాణి అయితే చేతుల దాకా వస్తున్న ఆస్తి చేజారిపోయిందే, ఇప్పుడేంటి కొత్త ఫిట్టింగు? నాన్న ఏమన్నా ఫిట్టింగ్ పెట్టావు కదా, మొత్తానికి ఈ కళ్యాణ్ గాడు అప్పుతో ఎప్పుడు కాపురం చెయ్యాలి, ఎప్పుడు పిల్లల్ని కనాలి, ఈ రాజ్ కావ్య ఎప్పుడు కలిసి ఎప్పుడు వీళ్ళిద్దరూ పిల్లల్ని కనాలి, కావాలనే పెట్టావు కదా నాన్న, నాకు అర్థమైంది, నీ బుర్రకి సెల్యూట్, కానీ నేనేం చేయలేనని వీళ్ళందరూ అనుకుంటున్నారు, కానీ నేను ఏదో ఒకటి చేసి ఆస్తిని దక్కించుకొని తీరుతాను, దక్కించుకొని తీరుతుంది రుద్రాణి అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక వెంటనే సుభాష్ అయితే బాధపడుతూ, ఏంటపర్ణ వీళ్ళందరూ నిజంగా ఇంత ఘోరంగా ప్రవర్తిస్తారని అసలు ఊహించలేదు, వీళ్ళు డబ్బుకి విలువిచ్చినంత ఇదిగా మనుషులకి విలువ ఇవ్వట్లేదు అనగానే ఇక వెంటనే మావయ్య గారు ఏదైనా కుటుంబం అంతా కలిసి ఉంది కదా చాలు, ఇప్పటికప్పుడే ఈ ఆలోచనే రాదు అనగానే, అదేంటమ్మా అలా అంటావు, వాళ్ళ బుద్ధిని మనం మార్చాలి అంటే మనం మార్చలేము అనగానే, నేను నేనున్నాను కదా మావయ్య గారు, వాళ్ళ బుద్ధిని ఏ రకంగా మార్చాలో నాకు వదిలేసేయండి మావయ్య గారు, మీరు ఒక్కటి గురించి ఆలోచించండి, నా తాతయ్య గారు ఎప్పుడెప్పుడు కోమా నుంచి బయటపడతారన్నదే ఆలోచించండి తప్పించి ఈ ఇంట్లో విషయాలు మీరు పట్టించుకోవద్దు, అన్నిటికీ నేనున్నాను. ధాన్యలక్ష్మి అత్తయ్యని ఎలా మార్చాలో నాకు అర్థమైంది, ఆమె దా ఆమె దారిలోనే వెళ్ళి ఆమెని ఇక విషయం అంతా క్లియర్ అండ్ కట్గా ఇంట్లో రుద్రాణి ఏ విధంగా గోతులు తవ్వుతుందో ధాన్యలక్ష్మి అత్తయ్యకి తెలిసేలాగా చేస్తాను. చిన్న అత్తయ్య పూర్తిగా మారిపోయి ఇంట్లో మావయ్య గారు రాగానే మావయ్య గారికి క్షమాపణ చెప్పేలాగా నేను చేస్తాను. ఇంట్లో అందరూ చాలా సంతోషంగా ఉండేలాగా నేను చూసుకుంటాను, మీరు ఎక్కువ బాధపడకండి మావయ్య గారని ఇక కనకావ్య అయితే సుభాష్కి ధైర్యం చెప్తుంది. అపర్ణ వెంటనే నా కోడలు ఏమన్నా ఖచ్చితంగా చేసి తీరుతుంది, ఈ విషయంలో కూడా మీ మీరు ఎంత బాధపడుతున్నారో అర్థం చేసుకొని కావ్య ఈ ఐడియా ప్రకారమే ధాన్యలక్ష్మి నోరు మూయించగలిగింది అనగానే, ఏంటి అపర్ణ ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునండి రాజ్ కావ్య నిన్నే లాయర్ దగ్గరికి వెళ్ళి లాయర్ గారికి ఈ విధంగా ఇక నోటీస్ పంపించమని ఈ విధంగా వీలునామా మామయ్య గారు రాశారని అబద్ధం చెప్పించి అందరి నోరు మూయించింది కావ్య, నా కోడలు కావ్య ఖచ్చితంగా తెలివైంది అని చెప్పి అంటూ ఉండగా ఇక రాజు రానే వస్తూ ఉంటాడు. ఒరే రాజ్, ఏంట్రా ఏమైంది, మొహం అంతా ఒక రకంగా పెట్టుకున్నావు అనగానే, ఏమీ లేదు, అంతా కావ్య గురించే మీరు కళావతినే పొగుడుతున్నారు కదా, అదే విని తరిస్తున్నాను అనగానే, మేం పొగడ్డం ఏంట్రా, నువ్వు కూడా పొగిడి తీరాల్సిందే, ఎందుకంటే కళావతిని నువ్వు చాలా తక్కువ అంచనా వేసావు, కానీ కావ్య ఈ ఇంటికి ఇక అందరినీ కలపడానికే ఇక కంకణం కట్టుకుందని నాకు అర్థమవుతుంది. త్వరలోనే మంచి రోజులు మొదలవుతున్నాయిరా. నువ్వు కావ్య ఇద్దరు కలిసిపోయి పిల్లల్ని కని తాతయ్య గారు కోమా నుంచి బయటకు వచ్చే లోపల నువ్వు కావ్య ఇద్దరు అన్యోన్యత చూసి తాతయ్య పొంగిపోయేలాగా చెయ్యాలి అని చెప్పి కావ్య చెయ్యి రాజ్ చెయ్యి కలుపుతుంది అపర్ణ. రాబోయే ఎపిసోడ్స్లో రాజ్ కావ్య ఇద్దరు కలిసిపోతారు ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Bye, take care, thank you for watching.